Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ పాయసాన్ని చూపించబోతున్నాను. ఈ పాయసాన్ని ఒక కప్పు తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని అరగంట నానబెట్టుకుని ఒక గిన్నెలోకి తరిగిన ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని బెల్లాన్ని కరిగించండి. ఇప్పుడు పాయసాన్ని చేసుకోవడానికి గిన్నె తీసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులో ఒక కప్పు PHOOL MAKHANA వేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటిని తామర గింజల నుండి తీస్తారు. ఇవి హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్నవారు ఇవి తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే గిన్నెలోకి టూ గ్లాసెస్ పాలను తీసుకోండి. పాలు మరగడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకొని బాగా కలపండి. అలాగే మిక్సీ గిన్నెలోకి పదిహేను బాదం పప్పుల్ని, పిస్తా పప్పుని, యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత గ్రైండ్ చేసుకున్న బాదం పొడిని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోండి. ఇందులోకి ఫ్రై చేసిన PHOOL MAKHANA వేసుకొని బాగా కలుపుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇందులోకి బెల్లం సిరప్ని వడకట్టి వేసుకుందాం. అంతా బాగా కలిపామంటే ఎంతో టేస్టీగా పాయసం రెడీ అయినట్టే.
అవి అస్సలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.